ఈ లోపల భూమిని సారవంతం చేసేది ఇదే అనమాట.
ఆహాహా.
ఎప్పుడైతే మనం వీటిని రక్షించుకుంటామో ఆటోమేటిక్గా మనకు పంటలు బ్రహ్మాండంగా వస్తాయి.
సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కెమికల్స్, ఫర్టిలైజర్స్ వేయడం వల్ల ఇవి అనేవి చచ్చిపోతాయి వానపాములు.
ఈ వానపాములు లోపల ఉండే మైక్రోబ్స్, మనం కనపడని మైక్రోబ్స్ చాలా ఉంటాయన్నమాట.
ఓకే
అంటే గాలిలో ఉండే ఆక్సిజన్ను మొక్కలకు అందించే బ్యాక్టీరియాలు ఇవన్నీ చాలా ఉంటాయి.
ఓకే ఓకే
పెద్ద పాములే చనిపోతున్నాయి,
ఓకే
అంత ఎఫెక్టివ్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఎన్ని కనిపిస్తున్నాయి మీకు.
ఓకే
ఈయన్నే మీకు 1 2 3 4 5 ఉన్నాయి. ఇదన్నమాట. ఇది ఎప్పుడైతే మనం వీటిని రక్షించుకుంటామో భూమి సారవంతం అవుతుంది.
Okay sir. Okay
భూమి సారవంతంగా ఉంటే ఆటోమేటిక్గా మనకు పంటలు బాగా వస్తాయి.
అందరికీ నమస్కారం. పొల్యూటెడ్గా ఉన్న పొల్యూటెడ్ వరల్డ్లో మనకి ఎక్కడ చూసినా కెమికల్తో పండించిన, ఫర్టిలైజర్స్తో పండించిన పంటలు మాత్రమే మనకు కనబడుతున్నాయి. అదేవిధంగా మనం దీన్ని తినడం వల్ల ఎన్నో రోగాల బారిన పడుతున్నాము. అలానే క్యాన్సర్ రోగాలని రకరకాల రోగాలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం మనము ఈ రోగాల బారిన పడకుండా ఉండాలి అంటే 100% న్యాచురల్ ఆర్గానిక్ ఫుడ్ అనేది తినాలి. సో దీన్ని బేస్ చేసుకొని ప్రకృతి ఫార్మ్స్ భారత్ అనే పేరుతో కడప జిల్లా కాశీనాయన మండలం పగిడాలపల్లి అనే ఒక విలేజ్లో 15 రకాల వెరైటీస్ వెజిటేబుల్స్ని పండించడం జరుగుతుంది. అలానే నో కెమికల్స్ నో ఫర్టిలైజర్స్ అనే కాన్సెప్ట్తో 100% కెమికల్ ఫ్రీ 100% ఆర్గానిక్ పంటని ఇక్కడ పండించడం జరుగుతుంది. నంద్యాల రాఘవరెడ్డి సార్ వారి కుమారుడైన నంద్యాల గోవర్ధన్ రెడ్డి సార్ వారి ఆధ్వర్యంలో 20 ఎకరాలలో వివిధ రకాల పంటలను ఇక్కడ పండిస్తున్నారు. ఇక్కడ మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. న్యాచురల్ పద్ధతిలో ఫర్టిలైజర్స్ని యూజ్ చేస్తారు. అంటే న్యాచురల్ పద్ధతిలో అక్కడ మెటీరియల్ని యూజ్ చేసి ఎలాగ ఫర్టిలైజర్ని ఇక్కడ తయారు చేస్తారు, అలానే పంట ఎలా పండిస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనకి నంద్యాల గోవర్ధన్ రెడ్డి సార్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాము. ప్రతి ఒక్కటి ఎండ్ టు ఎండ్ ఆయన మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం వాళ్ళ ఫార్మ్స్లో అయితే ఉన్నాము. పంట పొలాలన్నీ ఒక రైతులాగా కష్టపడి 100% న్యాచురల్ వేలో ఈ పంటలన్నీ పండిస్తూ మనకి నంద్యాల గోవర్ధన్ రెడ్డి సార్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో అడిగి ఇక్కడ ఏ విధంగా పంటని పండిస్తున్నారు, ఎలాంటి మెటీరియల్ని ఇక్కడ 100% న్యాచురల్ పద్ధతిలో పండిస్తున్నారు, ఆయనకి ఈ పంట పండియడానికి ఆదర్శం ఏంటి అనేది ఎండ్ టు ఎండ్ కనుక్కొని మనము సార్తో కనుక్కుందాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పంట పండించడానికి మీకు అంటే ఈ విధంగా వెళ్ళాలి అనే ఒక ఆలోచన ఎలా వచ్చింది సార్?
మేము ఈ ప్రాసెస్ గత 3.5 సంవత్సరం కింద నుంచి స్టార్ట్ చేసాము. అప్పుడు భారతమాత ముద్దుబిడ్డ అయిన పద్మశ్రీ చింతల వెంకటరెడ్డి గారు, ఆయన ఈ అగ్రికల్చర్లో కొన్ని ఫార్ములాస్ కనిపెట్టారు. ఆయనకు ఇంటర్నేషనల్గా 3 పేటెంట్స్ రైట్స్ వచ్చినాయి.
అవి చదవడము, అవి వాటిని ఫాలో అయ్యి వాటిని స్టడీ చేసి ఫస్ట్ ఒక ప్రాక్టికల్గా ఒకటి స్టార్ట్ చేద్దామని మేము ఒక 3.5 సంవత్సరం కింద ఒక పంటతో స్టార్ట్ చేసినాం. ఆ పంటలో మంచి రిజల్ట్స్ వచ్చినాయి. పంట క్వాలిటీ చాలా బాగా వచ్చేసరికి పురుగు అనేది అసలు కనపడకుండా పోయిందనమాట.
ఓకే.
దాన్ని ఏమంటారంటే మట్టి మందు అంటారు. ఆయన ఏమంటారంటే మట్టే నా పొలానికి ఎరువు, మట్టే నా పొలానికి క్రిమి సంహారి అంటారు.
అవును.
ఫస్ట్ దాంతో మనం స్టార్ట్ చేసాం. రైతుకు మేజర్గా ప్రాబ్లమ్స్ ఏంటి? పురుగులు, బ్యాక్టీరియా, వైరస్. స్టడీ చేసేసరికి రిజల్ట్స్ ఫస్ట్ ఒక పంటలో మంచిగా వచ్చింది. సరే ఇది బాగుంది కదా అని చెప్పి మళ్ళీ సెకండ్ ఇయర్లో 7 పంటల మీద ట్రై చేసినాం. 7 పంటల్లో ట్రై చేస్తే ఒక్క పంటలో ఫెయిల్ అయినాం, 6 పంటలలో సక్సెస్ అయింది. ఒక్క పంటలో వేరుశెనగలో ఫెయిల్ అయినాం అనమాట.
ఓకే.
అందులో ఏమైందంటే పురుగు అయితే దాంట్లో కూడా ప్రాబ్లం లేకుండా పోయింది, అయితే ఫంగస్ బ్యాక్టీరియా వచ్చిందనమాట. దానికి ఇందులో సొల్యూషన్ లేకుండా ఉండే. సరే అని చెప్పి మిగతావి పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు, ఇంకొక ఆయన భారతరత్న నానాజీ దేశ్ముఖ్ గారి శిష్యుడైనటువంటి తారాచంద్ బేల్జీ, ఈయన మధ్యప్రదేశ్ ఆయనది. ఆయన కొన్ని రీసెర్చ్ చేసి ఆయన కొన్ని దారులు చూపించారు.
ఓకే.
ఆ దారులలో ఈ ఫంగస్కు వైరస్కు కూడా సొల్యూషన్ ఉందన్నమాట. సో మనకు ఈ 3 సొల్యూషన్స్ ప్రాబ్లమ్స్ మనకు సాల్వ్ అవుతున్నాయి. సాల్వ్ అయినప్పుడు భూమి కూడా బలంగా మనం వానపాములు పెరుగుతున్నాయి, తేనెటీగలు పొలంలో వస్తున్నాయి. పురుగు మనకు ప్రాబ్లంగా లేదు, ఫంగస్ వైరస్ బ్యాక్టీరియా నుంచి మాకు ప్రాబ్లం లేదు, పొలంకు బలము మాకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ విధంగా ఇప్పుడు మేము అన్ని ట్రయల్స్లో మొత్తం 15 రకాల పంటలు వేసినాము దాదాపు 20 ఎకరాలలో.
ఓకే. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చుట్టూ ఏ ఏ పంటలు ఉన్నాయి సార్ ఒకసారి చెప్తారా?
మనకు ఇది పక్క, ఇది మన సైడ్ ఉండేది బీరా,
ఓకే.
వెనకల మనకు వంకాయ ఉంది, తర్వాత పసుపు, మిర్చి, మటిక, తర్వాత టమోటా ఒక 2.5 ఎకరాలు ఉంది, తర్వాత బెండ, మన బీర, తర్వాత
ఓకే సార్. ఓకే. ఇక్కడ టోటల్ అంతా మొత్తం అన్ని వెజిటేబుల్స్ ఇక్కడ ప్రెసెంట్.
వెజిటబుల్స్. అక్కడ మునగ ఉంది, మునగలో ఇంటర్ క్రాప్గా క్యారెట్, బీట్రూట్ కూడా వేసినాము. అది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది.
ఓకే.
ఇలా దాదాపు మనం ఒక 15 ఎకరాల వెజిటబుల్స్ వేసినాము.
పంట ఏం పంట సార్ ఇది పక్కనే ప్రజెంట్?
ఇదంతా టమోటా.
ఓకే.
టమోటా మనం నాటి ఇది 50 రోజులైంది.
ఓకే.
ఇప్పుడు కాయ అంతా కాయ రెడీ అయింది.
ఒకసారి పచ్చిగానే ఉంది ఇది, అంతా ఫినిష్డ్ అయ్యి వచ్చేలాగా ఎన్ని రోజులు పడుతుంది సార్?
ఇంత మనకు ఒక 7 రోజులలో తయారవుతుంది.
7 రోజులు. ఒక్కసారి అట్లా చూపియండి సార్ అట్లా. ఓకే. మనకి సేమ్ ఇది కూడా ఒక 7 రోజుల్లో పంట రెడీ అయ్యి మనకి హార్వెస్టింగ్ స్టార్ట్ చేస్తారు.
హార్వెస్టింగ్ స్టార్ట్ చేస్తాం.
ప్రస్తుతం ఉన్న పంట ఏం పంట సార్ ఇది?
ఇది మనం ప్రస్తుతం ఇక్కడ బీరలేకి వచ్చినాము.
ఓకే.
బీర పంట ఇది. ఇది కూడా మనం టమోటాతో పాటు వేసినాము, 50 రోజుల పంట.
ఆహా. ఆహా.
చూడండి మీరు ఇక్కడ గమనిస్తే మన తేనెటీగలు, Honey bees చూడండి.
తేనెటీగలు, honey bees. Okay okay okay. ఆహా.
హనీబీస్
న్యాచురల్ పద్ధతిలో పండించారు కాబట్టి ఇక్కడ హనీ బీస్ కూడా ఆ పువ్వుల పైన వచ్చి వాలి అది ప్రాసెస్ అనేది చేస్తున్నాయి.
ఇది ఇప్పుడు మనం కెమికల్ ఫార్మర్స్ దగ్గర ఈ మన హనీబీస్ కనపడవు.
కనపడవు. అవును
ఈ మనం న్యాచురల్గా చేస్తున్నాం కాబట్టి ఎన్ని కనిపిస్తున్నాయి చూడండి.
అవును
ప్రతి మొక్క దగ్గర మీకు
సార్. ఇంకో చిన్న డౌట్, ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కింద కొండ ప్రాంతంలో కూడా ఎంత సారవంతంగా భూమి వస్తుందంటే అది 100% న్యాచురల్ పద్ధతి యూజ్ చేశారు కాబట్టి ఎంత సారంగా ఉంది కదా సార్.
లేదు. ఇది బేసికల్గా ఈ ఏరియా ఇక్కడ పొలాలు చాలా సారవంతమైన పొలాలే.
ఓకే ఓకే
ఇది మంచి సారవంతమైన రెడ్ సాయిల్. ఇది వెజిటబుల్స్కు, హార్టికల్చర్ క్రాప్స్కు మంచి సూటబుల్ ల్యాండ్ అనమాట.
ఆహా ఓకే ఓకే ఒకసారి బీరకాయ చూపించండి సార్ మనకి.
చూద్దాం,
ఓకే.
ఇది ఒక 2 రోజులు అవుతుందా
ఓకే. ఇది ఎన్ని రోజులకి వస్తుంది సార్ పంట మనకి?
ఇదంతా? రెండు అంటే ఇప్పుడు ఈ రోజు కూడా కటింగ్ ఉంది.
ఆహా
ఈ కాయ ఇంకొక 2 రోజులు కటింగ్ అవుతుంది.
అవునవును సార్. మనకి ఇది ప్రొద్దుటూరులో జనాలకి అందుబాటులో కూడా తెచ్చినారు కదా సార్ మనకి స్టాల్స్లో.
అవును, ఇప్పుడు ప్రొద్దుటూరులో మనం ప్రమోషన్ చేస్తున్నాము.
ఆహా
ప్రొద్దుటూరులో ప్రమోషన్స్ కొన్ని కాలనీలలో పెడుతూ, కొన్ని పార్క్స్ దగ్గర పెడుతూ చేస్తున్నాం ప్రొద్దుటూరు ప్రజల కోసం అని చెప్పి.
అవును అవునవును. ఓకే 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 ఓకే
చూడండి మీరు హనీ బీస్ చూడండి ఇక్కడ, ఇక్కడ చూడండి.
అవునవును. అదేలేండి సార్, అర్థమవుతుంది. ఇవన్నీ తేనెటీగలే. అవునవును.
ఇక్కడ మటిక దగ్గరికి వచ్చినాము.
ఆహా
ఇది మటిక, మనం ఒక అర్ధ ఎకరా పొలంలో వేసినాము.
ఓకే.
ఇప్పుడు కాయలు తయారవుతా ఉన్నాయి.
ఒక్కసారి అట్లా చూపియండి సార్ ఒక కాయలు, ఒక 2-3 కాయలు. ఓకే ఓకే మట్టికాయలు కలర్ కూడా చాలా గ్రీన్గా 100% న్యాచురల్గా అన్నట్టు ఉన్నాయి ఇవి. నార్మల్గా అయితే థిక్ గ్రీన్ వస్తాయి, ఇవి న్యాచురల్ పద్ధతి కాబట్టి ఒరిజినల్ గ్రీన్ కనిపిస్తున్నాయి. ఓకే. ఇవి సార్, ఇవి పచ్చిమిర్చి.
ఇది పచ్చిమిర్చి. ఇది సేమ్ మనం ఇదే అంతా అన్నిటికీ ఒకటే పద్ధతే,
ఓకే. ఒక్కసారి చూపించండి సార్ పంట ఒకసారి తీసుకొని చేతికి. పచ్చిమిర్చి ఇక్కడ పండే ప్రతి ఒక్క పంట కూడా 100% న్యాచురల్ మొత్తం అంతా.
నో కెమికల్. మనం ఇంతవరకు ఈ పొలంలో 3 ఏళ్ళ నుంచి, 3 ఇయర్స్ నుంచి 1 లీటర్ కెమికల్ వాడలేదు, ఒక బస్తా యూరియా కొనలే.
ఓకే ఓకే
పసుపు పంట, టర్మరిక్ అంటాం కదా,
ఓకే ఓకే అవునవును పసుపు. ఓకే.
ఇది కూడా 2 ఎకరాలు సేమ్ ఇదే పద్ధతిలో అనమాట.
ఆహాహా.
ఈ పంట సార్?
ఇది మునగ.
మునగ. ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కదా సార్ ఇది?
ఇంకా ఇప్పుడు ఇంకా 3 నెలలు అయింది. 8 నెలలకు మనకు పంట స్టార్ట్ అవుతుంది హార్వెస్ట్.
ఓకే ఓకే.
దీంట్లో ఇంటర్ క్రాప్గా మనం క్యారెట్ బీట్రూట్ వేసినాం.
కింద
క్యారెట్ బీట్రూట్ వేసినాం మధ్యలో సాలలో.
ఓకే Okay okay.
ఇంకా టైం పడుతుంది వస్తుంది. ఓకే, ఒక్కొక్కటి 6,000 లీటర్లు. ఇది 12,000, ఆడొక 5,000, 12 ఒక 5 17,000 లీటర్లు వారానికి తయారవుతుంది.
ఇవేనా సార్ మీరు మనము 100% న్యాచురల్గా వాడేది?
ఇది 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 వన్ ప్రోడక్ట్.
ఆహా.
ఇది కాకుండా మనకి ఇప్పుడు ఇక్కడ వైట్ ట్యాంకులు ఉన్నాయి కదా, ఈ వైట్ ట్యాంకుల్లో అన్నద్రవ రసాయనం తయారవుతుంది.
అవును. ఇవి
వైట్ ట్యాంక్ అన్నద్రవ రసాయనం. తర్వాత ఇందులో ఏమో మజ్జిగ ద్రవ రసాయనం.
ఆహా.
ఇది ఫంగిసైడ్గా పనిచేస్తుంది.
ఓకే.
ఇది ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఇందులో ట్యాంక్ ఇందులో ఇది ఫంగిసైడ్గా పనిచేస్తుంది. అంటే బ్యాక్టీరియాకు ఫంగస్కు ఫంగిసైడ్గా పనిచేస్తుంది.
ఓకే.
ఇదేమో ఎరువుగా పనిచేస్తుంది మనకు. అన్నద్రవ రసాయనం కింద ఏరుకు మంచి బలాన్ని ఇస్తుంది అనమాట.
ఆహా. ఇవి
ఇవే ఇక్కడ నుంచి ఈ అన్ని కూడా ఇక్కడ నుంచి అన్ని ఇక్కడ ఫిల్టర్, ఇది 2 ఫిల్టర్ ట్యాంకులు.
ఓకే.
ఇందులో మనం కింద 40 mm మెటల్ ఒక లేయరు, దానిపైన 20 mm, దానిపైన చిప్స్, దానిపైన శాండ్, ఇట్లా ఒక లేయర్స్ లేయర్స్ వేసి ఫిల్టరింగ్ అనమాట. ఇందులో నుంచి ట్యాంక్ ఈ పైప్లో నుంచి ఫిల్టర్ అయిపోతుంది. ఏమైనా పార్టికల్స్ ఉండే బ్లాక్ అయిపోతాయి. ఫిల్టర్ అయిపోయి కింద ట్యాంకులలోకి వెళ్తుంది. ఇంకా అక్కడ నుంచి మనం మోటార్లతో పంపు చేస్తాం.
ఓకే ఓకే.
మోటార్లతో పంపు చేస్తే పైకి వెళ్తుంది, కిందికి ఆ ట్యాంక్లో మనం ఇందాక చూసాం కదా, ఆ ట్యాంక్ వరకు కిందికి వెళ్తుంది. ఇది మనకు ఫెర్టిలైజర్ అనమాట.
ఆహా.
ఆర్గానిక్ వేలో ఫెర్టిలైజర్.
ఒకసారి చూపించండి సార్.
దీన్ని అన్నద్రవ రసాయనం అంటాము. మనం అన్నం ఉడకబెట్టుకొని దాంట్లో బెల్లం కలుపుకొని ఈ కుండలలో, ఈ మట్టి పాత్రలు కుండలు అనమాట, దీంట్లో పెట్టుకొని 7 రోజులు మనం పెట్టుకోవాలి. ఇది నిన్ననే తీసినాం, ఖాళీ చేసినాము.
ఓకే.
7 రోజులు దీంట్లో పెట్టుకోవాలన్నమాట. 7 రోజులు పెట్టుకొని ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ చేసుకుంటాం.
ఆహా.
మళ్ళీ 4 రోజులకి తయారవుతుంది ఎరువు.
టోటల్
తయారైతే ఇక్కడ ఎరువులు,
న్యాచురల్గా తయారయ్యే ఎరువు అన్నమాట ఇది.
ఇది ఎరువు.
ఓకే. ఈ ప్రాసెస్లో టోటల్ అంతా తయారు చేసి న్యాచురల్ పద్ధతిలో అక్కడికి షిఫ్ట్ చేస్తారు. ప్రస్తుతము ఇక్కడ ఇంకొక పంట ఉంది కదా సార్, ఈ పంట అండ్ అలానే ఇది అండ్ అలానే ఇది, ఇవి ఏం పంటలు సార్?
ఇప్పుడు యకీన్ గారు, మనం ఇప్పుడు ఇక్కడ ఇది ఏమో మన ఆనియన్ ఉల్లి, ఇది 3 నెలలు అయింది.
ఆనియన్. ఓకే
ఇది ready to for నా హార్వెస్ట్ అనమాట.
ఓకే.
ఇదేమో మినుము.
మినుము ఒకసారి చూపిస్తారా సార్?
ఇది ఇదంతా ఒక 35 రోజులు 40 రోజుల పంట.
ఓకే.
మనం ఎప్పుడే కానీ ఒక మందు కెమికల్ కూడా వాడలే. అయితే ఇప్పుడు దీంట్లో మనకు ఈ వైట్ ఇది కొద్ది ఫంగస్ వస్తుంది వైట్ది.
ఓకే.
దీనికి మనం మన మజ్జిగ మందు కొడతాం.
ఓకే.
మజ్జిగ ద్రవ్య రసాయనం కొడితే అది పోతుంది.
ఒకటి మినిమం అట్లా ఓపెన్ చేసి చూపించండి సార్, ఒకటి తీసుకొని చేతికి.
ఇక్కడ చూడండి కాయలు స్టార్ట్ అయినాయి.
ఒకటి పీకండి సార్, అట్లా పీకి ఒకసారి లోపల.
మనం దోశలు ఇడ్లీ వేసుకునేది ఇదే ఉద్దిబేడలు.
అవునవును, ఉద్దిబేడలు. ఇంకా టైం ఉంది.
ఇంకొక టైం ఉంది అనమాట.
ఓకే. పంట అయితే చాలా నీట్గా వస్తుంది, అలానే బాగా పుష్టిగా ఉంటుంది.
చూడండి మొక్కలు బాగున్నాయి, మొక్కలు బాగుంది.
ఓకే ఓకే. ఇది తర్వాత
అంతే, పురుగు ఏం లేదు, పురుగు కంట్రోల్ అయింది ఫుల్.
ఓకే. అవతల ఉల్లిగడ్డ సార్.
ఉల్లి ఇది మనం 2.5 ఎకరం ఇది.
ఓకే.
ఇది కూడా 3 నెలల పంట. ఇది కూడా 3 నెలల పంట. మామూలుగా దీనికి ఈ ఏజ్కంతా 10 రౌండ్లు మందులు కొడతారు కెమికల్స్.
ఆహా, ఓకే.
మనం కెమికల్ అసలు ఒక డ్రాప్ కూడా కొట్టలే. కానీ ఈ రసాయన మట్టి మందు ఇదంతా వాడాం. మట్టి మందు, వేప నూనె, మజ్జిగ ద్రవ్య రసాయనం ఇవన్నీ వాడాం.
ఇంకోటి సార్, మనకి దీని లోపల వాన పురుగులు చూపిస్తా అన్నారు సార్ మీరు, ఒక్కసారి చూపియండి సార్ అట్లా.
అవును చూద్దాం, మీకు ఇక్కడ ఉంటాయి, ఆడ కూడా ఉంటాయి. నీకు వేరుశనగలకి వెళ్దాం, వస్తున్నాం.
నీళ్ళు అన్నీ పెట్టేస్తలే.
మన కతి ఇంకా చూడు ఎక్కిన ఇక్కడ చూడు వానపాముల
ఓకే. ఇవి ఎకో ఫ్రెండ్లీ అండ్ మన పంటకు కూడా చాలా మంచిది.
పంట వ్యవసాయం చేసేది ఇవే.
ఓకే.
ఈ లోపల భూమిని సారవంతం చేసేది ఇదే అనమాట. ఎప్పుడైతే మనం వీటిని రక్షించుకుంటామో ఆటోమేటిక్గా మనకు పంటలు బ్రహ్మాండంగా వస్తాయి.
సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కెమికల్స్ ఫర్టిలైజర్స్ వేయడం వల్ల ఇవి అనేవి చచ్చిపోతాయి వానపాములు.
ఈ వానపాములు లోపల ఉండే మైక్రోబ్స్, మనం కనపడని మైక్రోబ్స్ చాలా ఉంటాయన్నమాట.
ఓకే.
అంటే గాలిలో ఉండే ఆక్సిజన్ను మొక్కలకు అందించే బ్యాక్టీరియాలు ఇవన్నీ చాలా ఉంటాయి.
ఓకే. ఓకే.
కెమికల్స్ మనం కెమికల్స్ వాడడం వల్ల ఇవన్నీ చనిపోతున్నాయి.
అవునండి సార్.
ఇవన్నీ చనిపోయి మొక్కలు మనకు మట్టి అంతా డెడ్ సాయిల్ అయిపోతుంది.
ఇప్పుడు నార్మల్గా కెమికల్స్ ఫర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ యూజ్ చేసిన చోట ఈ వానపాములు అనేవి రావు.
పెద్ద పాములే చనిపోతున్నాయి.
ఓకే.
అంత ఎఫెక్టివ్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఎన్ని కనిపిస్తున్నాయి మీకు.
ఓకే.
ఇన్ని మీకు 1 2 3 4 5 ఉన్నాయి.
ఇదన్నమాట. ఇది ఎప్పుడైతే మనం వీటిని రక్షించుకుంటామో భూమి సారవంతం అవుతుంది.
Okay sir.
భూమి సారవంతంగా ఉంటే ఆటోమేటిక్గా మనకు పంటలు బాగా వస్తాయి.
సో ఇప్పుడు మీరు వేసిన ప్రతి ఒక్క పంటలలో వానపాములు ఉంటాయి.
భూమిలో వానపాములు, పైన ఏమో తేనెటీగలు.
తేనెటీగలు 100% కెమికల్ ఫ్రీ కాబట్టి తేనెటీగలు కానీ వానపాములు కానీ మంచిగా నీట్గా న్యాచురల్గా సారవంతంగా భూమి ఉండి మనకి పంట అనేది పండుతుంది.
మనకు పంట సారవంతమవుతుంది.
అవును.
ఎప్పుడైతే పొలం సారవంతమవుతుందో దాంట్లో పెరిగే మొక్క బ్రహ్మాండంగా ఉంటుంది.
Okay sir, okay. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూశారు కదా. అయితే ఇప్పుడు ఈ 100% న్యాచురల్ అండ్ ఆర్గానిక్ వెజిటేబుల్స్ని మీరు కూడా తీసుకొని మీరు కూడా తిని ఆరోగ్యవంతంగా ఉండాలి అనుకుంటున్నారా? అయితే మన ప్రొద్దుటూరులో కొన్ని కొన్ని స్టాల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ స్టాల్స్ ఎక్కడెక్కడ అనేది ఇప్పుడు ఇక్కడ ఏ ఇచ్చిన స్కానర్స్ అయితే మీరు స్కాన్ చేయండి. స్కాన్ చేస్తే మీకు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు ఎక్కడెక్కడ స్టాల్స్ పెడుతున్నారు అనేది మీకు ఆటోమేటిక్గా అప్డేట్ వస్తుంది. అలానే ఆ వాట్సాప్ గ్రూప్లో మీకు ఏ వెజిటేబుల్స్ ఏది ఏ రోజు అవైలబుల్ ఉన్నాయనేది కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో డీటెయిల్స్ అనేది వీళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మీరు మరిన్ని వివరాలు కనుక్కోవాలి అనుకుంటే ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన proddatur times ఛానల్ని యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఫాలో అయిపోండి. Thank you.